ప్రత్యేక అవసరాలు గల పిల్లలందరినీ భవితా కేంద్రాల్లో నమోదు చేయాలి. కలెక్టర్ ఇలా త్రిపాఠి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలందరినీ భవితా కేంద్రాల్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. గురువారం ఆమె నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఏర్పాటు చేసిన భవితా కేంద్రాన్ని మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, ప్రత్యేక అవసరాలున్న పిల్లలను గుర్తించి భవితా కేంద్రాల్లో చేర్పించాలని, భవితా కేంద్రాల ద్వారా వీరికి కృత్యాధార పద్ధతుల్లో విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. అంతేకాక వారి మానసికపరమైన లోపాలను సరిదిద్దేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రత్యేక అవసరాలున్న పిల్లలకు తదుపరి విడతలో విద్యాశాఖ ద్వారా పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తామని తెలిపారు. మిర్యాలగూడ పట్టణంలో భవితా కేంద్రాన్ని అందంగా తీర్చిదిద్దడం పట్ల మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ మరియు విద్యాశాఖ అధికారులను ఆమె అభినందించారు. జిల్లా కలెక్టర్ వెంట మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, DEO Bhikshapathi, స్థానిక విద్యాశాఖ అధికారులు, ఇతర అధికారులు ఉన్నారు.